Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. రెండు వేల ఇరవై నాలుగులో మనకి అనేక పాన్ ఇండియా సినిమాలు వచ్చాయి, మనల్ని అలరించాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో ఏ సినిమాలు రాబోతున్నాయి, అలాగే ప్రేక్షకులు ఏ సినిమాల కోసం క్యూరియస్గా ఎదురు చూస్తున్నారు అనే విషయాన్ని IMDb అంటే ఇంటర్నెట్ మూవీ డేటాబేస్. ఎవరైనా ఒక మూవీ గురించి సెర్చ్ చేయాలంటే ఎక్కువగా ఈ ఇంటర్నెట్ మూవీ డేటాబేస్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించిన డేటా మొత్తం అది అప్పుడప్పుడు మనకి రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో ఈ IMDb లెక్కల ప్రకారం దాదాపు రెండు వందల యాభై మిలియన్ మంది ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ మూవీస్ రాబోతున్నాయి అనే విషయాన్ని సెర్చ్ చేయడం జరిగింది. ఆ మోస్ట్ అవైటెడ్ మూవీస్ ఏంటో కూడా IMDb రీసెంట్గా రిలీజ్ చేసింది. మొత్తం దాదాపు ఒక ఇరవై సినిమాల కోసం రెండు వందల యాభై మిలియన్ల ప్రేక్షకులైతే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఆ లిస్ట్ ఏంటో ఒకసారి మనం చూసేద్దాం. అయితే ఈ లిస్ట్లో ఫస్ట్ ప్లేస్లో మనం చూసుకుంటే Bollywood బ్యాడ్ బాయ్ అనొచ్చు Salman Khan Sikandar movie most awaited movies లిస్ట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో ఆ సినిమా వచ్చి మురుగదాస్ డైరెక్ట్ చేస్తున్నారు, మనకు తెలుసు. ఇది ఒక పాన్ ఇండియా మూవీ, మొత్తం పూర్తిగా అన్ని భాషల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా కోసం చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నట్లు IMDb ప్రకటించింది. ఇక సెకండ్ ప్లేస్లో మనం చూసుకుంటే కేజీఎఫ్ yash నటించిన toxic మూవీ ఉంది. థర్డ్ ప్లేస్లో రజనీకాంత్ కూలీ ఉంది. ఫోర్త్ ప్లేస్లో హౌస్ఫుల్ ఫైవ్ ఉంది. Bollywood లో హౌస్ఫుల్ సిరీస్ మనకు తెలుసు, ఇవన్నీ కూడా కామెడీ జానర్లో ఉంటాయి. ఇక హౌస్ఫుల్ ఫైవ్ వచ్చి ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఫిఫ్త్ ప్లేస్లో భాగీ ఉంది. సిక్స్త్ ప్లేస్లో రాజా సాబ్ ఉంది. ప్రభాస్ సినిమా అంటే ఏ విధంగా అంటే అన్ని భాషల వాళ్ళు ఎదురు చూస్తారో మనకు తెలుసు. అందులోని రాజా సాబ్ అనేది ఒక హారర్ థ్రిల్లర్గా రాబోతోంది కాబట్టి, అలాగే మారుతి డైరెక్షన్ కాబట్టి ఖచ్చితంగా కామెడీ కంటెంట్ ఉంటుంది. సో ప్రభాస్ని ఈ సినిమాలో కొత్తగా చూడబోతున్నాం కాబట్టి ఈ సినిమా కూడా మోస్ట్ అవైటెడ్ లిస్ట్లో ఉంది. ఇక సెవెంత్ ప్లేస్లో మనం చూసుకుంటే వార్ టూ ఉంది. వార్ టూ అంటే మనకు తెలుసు, మన తెలుగు పాపులర్ హీరో ఎన్టీఆర్ ఈ మూవీలో ఉన్నారు. Bollywood మూవీలో ఫస్ట్ టైం ఎన్టీఆర్ నటించబోతున్నారు. అలాగే హృతిక్ పక్కన ఎన్టీఆర్ నటించబోతున్నారు. వీళ్ళిద్దరి వార్ సన్నివేశాలు అద్భుతంగా ఉంటాయని ఇప్పటికే మనకి అనేక రకాల వార్తలు వచ్చాయి కాబట్టి మోస్ట్ అవైటెడ్ లిస్ట్లో వార్ టూ అనేది సెవెంత్ ప్లేస్లో ఉంది. ఎయిత్ ప్లేస్లో ఎల్ టూ ఎంపురాన్ ఉంది. నైన్త్ ప్లేస్లో దేవా ఉంది. టెన్త్ ప్లేస్లో చావా ఉంది. లెవెన్త్ ప్లేస్లో kannappa, మంచు విష్ణు నటిస్తూ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ kannappa మనకు తెలుసు, చాలామంది సెలబ్రిటీస్ ఈ మూవీలో ఉన్నారు. చాలా సర్ప్రైజెస్ ఉంటాయని ఇప్పటికే మంచు విష్ణు అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ మూవీ కూడా లెవెన్త్ ప్లేస్లో ఉంది. ఇక ట్వెల్త్ ప్లేస్లో సూర్య రెట్రో మూవీ ఉంది. థర్టీన్త్ ప్లేస్లో తగ్ లైఫ్ ఉంది. ఫోర్టీన్త్ ప్లేస్లో జాట్ ఉంది. ఫిఫ్టీన్త్ ప్లేస్లో స్కై ఫోర్స్ ఉంది. సిక్స్టీన్త్ ప్లేస్లో సితారే జమీన్ పర్ ఉంది. సెవెంటీన్త్ ప్లేస్లో థామా ఉంది. ఎయిటీన్త్ ప్లేస్లో Kantara a legend. So Kantara cinema release అయ్యి ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో మనకు తెలుసు. అయితే ఏ సినిమాకైనా సీక్వెల్ వస్తుంది, కానీ కాంతారాకి ఇక్కడ డిఫరెంట్గా ప్రీక్వెల్ రాబోతోంది. అయితే కాంతారా వన్ చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది, కాంతారా వన్లో ఏదైతే స్టోరీ ఉందో ఆ స్టోరీకి ప్రీవియస్ ఏం జరిగింది అనేది కాంతారా ప్రీక్వెల్ ఏ లెజెండ్ అనమాట. సో ఈ సినిమా కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇక నైన్టీన్త్ ప్లేస్లో ఆల్ఫా ఉంది. ట్వంటీ ట్వంటీయత్ ప్లేస్లో last but not the least Thandel movie ఉంది. sai pallavi అలాగే చైతు కలిపి నటించిన ఈ సినిమా కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఇది హిట్ హిట్ పేరుగా అయితే పేరు తెచ్చుకుందని మనం చెప్పొచ్చు లవ్ స్టోరీ సినిమా ద్వారా. సో మళ్ళీ మరొకసారి ఈ హిట్ పేరు అనేది రిపీట్ అవుతుంది కాబట్టి Thandel సినిమా కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్న పరిస్థితి. ఈ విధంగా దాదాపు మనం చూసుకుంటే హిందీ సినిమాలు పదకొండు ఉన్నాయి, తెలుగు తమిళ సినిమాలు కలిపి ఒక మూడు సినిమాలు ఉన్నాయి, కన్నడ సినిమాలు రెండు, మలయాళం సినిమా ఒకటి ఉంది. మరి రెండు వేల ఇరవై ఐదులో ఈ ఇరవై సినిమాలు కనుక రిలీజ్ అయితే ఇందులో ఎన్ని మెప్పిస్తాయో మనం చూడాల్సి ఉంది.